ఈ వారం చెప్పుతున్న వాక్య సందేశము, నీతో చేసిన నా నిబంధన రద్దు పరచను. నేను నీతో చేసిన నిబంధనను రద్దుపరచను. సంతోషముగా దేవునిని ఆరాధిస్తున్న నా పిల్లలారా, నా దేవుడు ఇస్తున్న వాగ్దానం ఏంటంటే, నేను నీతో చేసిన నిబంధనను రద్దుపరచను. నువ్వైనా నీ వాగ్దానాలు మర్చిపోయావేమో కానీ, నువ్వైనా దేవుడిచ్చిన ప్రవచనం మర్చిపోయావేమో కానీ, నువ్వైనా దేవుడు చేసిన నిబంధన మర్చిపోయావేమో కానీ, నా దేవుడు అంటున్నాడు, నేను ప్రకటిస్తున్న సర్వశక్తిమంతుడైన సర్వోన్నతుడైన మహనీయుడైన నా పరిశుద్ధమైన దేవుడు అంటున్నాడు, నీవు నీకిచ్చిన వాగ్దానం, ప్రవచనం, నిబంధన మర్చిపోయావు కానీ నేను మర్చిపోలేదు. దాన్ని నేను నెరవేరుస్తాను, దాన్ని నేను రద్దుపరచను. అనుకోవచ్చు, నాకు ఇచ్చిన వాగ్దానం, నాకు ఇచ్చిన నిబంధన ఇంత శ్రేష్టంగా ఉంది ప్రభువా, కానీ నా జీవితంలో జరుగుతున్న పరిస్థితులు చూస్తుంటే నా వాగ్దానం, నా నిబంధన, నా ప్రవచనం, నా వాక్కు, నాకు ఇచ్చిన మాట నువ్వు మర్చిపోయావేమో అని నాకు భయం వేస్తుంది తండ్రి అని నువ్వు అడుగుతుంటే, నా దేవుడు అంటున్నా, నేను నీకు ఇచ్చిన నిబంధన మర్చిపోలేదు, దాన్ని ఎన్నటికీ రద్దు చేయను, దానిని తప్పక నీ జీవితంలో నెరవేర్చేంత వరకు నీ చెయ్యి నేను విడిచిపెట్టనంటున్నాడు. ఎన్ని కష్టాలు వచ్చినా, కలవరాలైనా, కన్నీరైనా, ఆవేదనైనా, నిట్టూర్పైన, నిరాశ అయినా, ఏ పరిస్థితిలో నువ్వు ఇక్కడికి వచ్చావో నాకు తెలియదు, కానీ నా దేవుడు అంటున్నా నిన్ను ధైర్యపరచడానికి. నిబంధన జనులు మనం తీసుకొచ్చిన ఒక నిబంధనతో తీసుకొచ్చాడు ఆయన, ఒక వాగ్దానంతో నిన్ను ఇక్కడ కూర్చోబెట్టాడు, ఒక నిరీక్షణతో ఇక్కడ తీసుకొచ్చాడు. నీ మీద ఒక ప్రణాళిక ఉంది, నీ మీద ఒక చిత్తం ఉంది, నీ మీద ఒక ఉద్దేశం ఉంది, నీ మీద ఆయనకు ఒక ఆలోచన ఉంది. ఆ ఆలోచన, నిబంధన, ప్రవచనం, ఆ మాట, ఆయన ఉద్దేశం నెరవేర్చేంత వరకు నీ చెయ్యి ఆయన విడిచిపెట్టనే విడిచిపెట్టడు. తల్లిదండ్రులు విడిచిపెట్టచ్చు, భార్య విడిచిపెట్టచ్చు, భర్త విడిచిపెట్టచ్చు, స్నేహితులు విడిచిపెట్టచ్చు, ఒకసారి సేవకులు విడిచిపెట్టచ్చు, ఆత్మీయులు విడిచిపెట్టచ్చు, లోకము విడిచిపెట్టచ్చు, కానీ దేవుడు అంటున్నాడు, నీతో చేసిన నిబంధన నెరవేర్చేంత వరకు నీ చెయ్యి నేను విడిచిపెట్టనంటు. ప్రతి దానిని కూడా నా యేసు నెరవేర్చే నెలగి నెల ఉండబోతుంది. ఆయన ఆ నిబంధన నెరవేర్చాలంటే, ఆయన ప్రవచనం నెరవేర్చాలంటే, ఆయన నీకు ఇచ్చిన మాట నెరవేర్చాలంటే, ఆయన నీతో చేసిన ప్రమాణం నెరవేర్చాలంటే మరి మనం చేయవలసిన లక్షణాలు ఉన్నాయి. దావీదు గారి కొరకు చదువుకున్న దావీదు గారికి ఒక నిబంధన చేశాడంట దేవుడు. ఏమని నిబంధన చేశాడు ఆయన? ఆకాశం ఉన్నంత వరకు, సూర్యుడు ఉన్నంత వరకు, భూమి ఉన్నంత వరకు నీ సంతానమునకు ఈ సింహాసనము చేదను. దావీదులో ఉన్న గుణాలేంటో చెప్పమంటారా? మొదటిగా గొప్ప ఆరాధికుడంట. ఏం చేసే వ్యక్తి అంటే అండి, ఈ రోజున ఆరాధన చేస్తున్నావు నీ ఇంటిలో, ఈ రోజున ఆరాధన చేస్తున్నావా నీ పనిలో, ఈ రోజున ఆరాధన చేస్తున్నారా మీ స్నేహితులతో కలిసి, ఈ రోజున ఆరాధన చేయగలుగుతున్నారా అండి? ఇక్కడికి వచ్చాక ఓ పుస్తకాలు పాత పుస్తకాలు తిరిగేసేస్తారు. ఒక దైవ జనరాలు చెప్పింది, రోజుకంట ఒక కొండ మీదకి వెళ్ళి అరవై పాటలు కంజరి కొట్టుకుంటూ దేవుని ఆరాధించేసేదంట. నువ్వు ఆరాధన పాటలు పాడుతుండగానే పరిశుద్ధాత్మ దేవుడు మన హృదయాన్ని తాకుతాడండి. పరిశుద్ధాత్మ దేవుడు మన పాటలు పాడుతూ ఆరాధిస్తూ నువ్వేం చేయాలో ప్రత్యక్షతనిస్తాడండి. నువ్వు ఎలా నడవాలో ప్రత్యక్షతనిస్తాడండి. ఆయన నిబంధన ఎలాగ నెరవేరుస్తున్నా ప్రత్యక్షతనిస్తాడండి. నీ కుటుంబం కొరకు నువ్వు ఏ రీతిగా పని చేస్తే ఆశీర్వాదం వస్తుందో ప్రత్యక్షతనిస్తాడండి. కానీ ఆరాధన పాటలు పాడే వ్యక్తులంగా ఉంటాం మనం. ఆ ఊసు, ఈ ఊసు, ఈ ఊసు, ఆ ఊసు, లేదా అంతగా ఖాళీ ఉంటే ఇదొకటి ఉంది కదా మనకి పెద్ద సైతాను. ఈ పెద్ద సైతాన్లో పడిపోయి ఇంక టైమే తెలియదు మనకి. ఈ రోజు నుంచి కనీసం ఒక గంట అయిన ఆరాధన చేద్దాం ప్రారంభిద్దాం మనం. ఆరాధన ఏంటి? ఒక పాట వెనకాల పాట, పాట వెనకాల పాట, పాట వెనకాల పాట, నీకు వచ్చిన పాటలన్నీ నువ్వు పాడుకుంటా ఉంటే మీకు ఒక విషయం చెప్పండి, ఈ కంఠ స్వరము మధురమైన స్వరంగా మార్చబడుతుంది. నీ హృదయములోనికి పరిశుద్ధాత్మ దేవుడు దిగి వచ్చేస్తాడు. పరిశుద్ధాత్మ దేవుడు దిగి వచ్చాడంటే దేవుని ప్రణాళిక ఏంటో నీకు తెలియపరుస్తాడు ఆయన. నీ కుటుంబాన్ని ఎలా చక్కబెట్టుకోవాలి, లోకంలో ఎలా జీవించాలి, భర్తతో ఎలా మెసులుకోవాలి, భార్యతో ఎలా మెసులుకోవాలి, లోకస్తులతో ఎలా మెసులుకోవాలి, పనులు ఎలా చేయాలి, ఏ పని చేస్తే నీకు ఆశీర్వాదం వస్తుంది, ఏ పని చేస్తే నీకు నష్టం కలుగుతుందో చెప్పగలిగిన సత్తా శక్తి ఎవరికి ఉందో చెప్పమంటారా? నీ మైండ్కి లేదు, కానీ నీలోనికి వస్తున్న పరిశుద్ధాత్మ దేవునికి ఉంటుంది. నువ్వు ఎంతమంది స్నేహాలు చేస్తున్న సమయాన్ని వాళ్ళకు ఉండదండి సత్తా. నువ్వు ఆరాధిస్తుంటే పరిశుద్ధాత్మ దేవుడు నీ దేహమును నింపుతూ ఉంటే, నీ ఆత్మను నింపుతూ ఉంటే, నీ మనస్సును నింపుతుంటే కొత్త కొత్త ఆలోచన నీకు పుడతాయండి. ఈ దినాన్ని భక్తులు గొప్ప గొప్ప పినీసు కనిపెట్టిన ఆ దైవజనుడు ఒక షాపులో చేసేవాడంట, గుండె సూదులలో చేసేవాడంట ఒక కంపెనీలో. ఆదివారం నాకు సెలవు కావాలన్నారని ఆ గుండె సూదుల కంపెనీ యజమానుడు ఆ దైవజనుడిని, నువ్వు మా కంపెనీకి రావటానికి లేదు, ఆదివారమే మాకు పని ఉంటుందని చెప్పారంట. పాప ఆ కంపెనీకి ఆయన వెళ్ళి పని చేసుకుని వస్తేనే భోజనం. కానీ భార్య భర్తలు ఇరువురు కూడా సువార్త పరిచర్య అప్పటికే ప్ర- దేవుడు పిలుపు అందుకున్నారు కాబట్టి ఇరువురు కూడా పరిచర్య చేసుకుంటూ అలాగా సువార్త ప్రకటించుకుంటుంటున్నారంట. కానీ సంఘాలు వాళ్ళకి లేవు. గొప్ప భక్తి పరుడైన అటువంటి సమయంలో ఈ గుండె సూదులు కంపెనీ మేనేజర్ ఏం చేస్తాడు, నీకు ఆదివారం సెలవు ఇవ్వను, ఆదివారం సెలవు కావాలంటే నువ్వు పనిలోకి రావసరం లేదు, అది నువ్వు తేల్చుకుని ఆదివారం నాకు సెలవు వద్దయ్యా, నాకు పనే ముఖ్యం అంటావా, రా రేపు సోమవారం నుంచి, లేదు నాకు ఆదివారం సెలవు కావాలంటే ఇంక నువ్వు నాకు కనబడవలసిన పని లేదన్నారంట. ఇంటికి వచ్చేసరికి భక్తిపరుడు ఇంటికి వచ్చాడంట. వేదన, దుఃఖం అంటే ఎందుకంటే ఆ జీతముతోని కుటుంబాన్ని పోషించుకోవాలి. అటువంటి సమయంలో ఆ దుఃఖములో ఆ వేదనలో ఈ దైవజనుడు అటు ఇటు తన తోటలో అటు ఇటు నడుస్తూ ప్రార్థన చేసుకుంటూ ఆరాధన చేస్తూ వాక్యం ధ్యానిస్తూ అటు ఇటు అటు ఇటు తిరిగితే భార్య వచ్చి, ఏమండి నిరాశ పడకండి, మన దేవుడు గొప్ప దేవుడండి, ఏదో ఒక టైంలో మనకు గొప్ప కార్యము చేస్తాడు, ఈ పని పోయింది ఏమాత్రం చింతపడకండి, మనం దేవుని కొరకు నిలబడ్డాం కాబట్టి దేవుడే ఏదో ఒక మార్గాన్ని మనకి చూపిస్తాడు. భార్య ధైర్యపరిచిన ఇతని మట్టికి ఆ ధైర్యము సరిపోవటం. కానీ ఒక రోజున అటు ఇటు తిరుగుతూ ఆరాధన చేసుకుంటూ ఆరాధన చేసుకుంటూ ఆరాధన చేసుకుంటూ ఉండేటికి ఆయన కోటు ఇలా, ఆయన కోటుతో ఇలా అనుకుంటూ చప్పట్లు కొట్టుకుంటూ ఆరాధన చేసుకుంటూ అటు ఇటు తిరుగుతున్నట్టండి. ఆ అటు ఇటు తిరిగేటప్పుడు గుచ్చుకున్నట్లుగా ఉందంట. ఏంటి గుచ్చుకుందని చూసేటట్టు గుండె సూది. ఏ సూదమ్మా చెప్పాలి, ఏ సూది చెప్పాలి? ఈ గుండె సూది అబ్బా ఇదేంటని చెప్పి గుండె సూది తీసేటట్టుకి ఈయన ఆరాధించే లోపల ఉన్న పరిశుద్ధాత్మ దేవుడు అంటున్నట్ట, ఈ గుండె సూది ద్వారా ఏదో ఒక కార్యం నీ ద్వారా చేయబోతున్నానని చెప్పి పరిశుద్ధాత్మ మాటలు, ఈ గుండె సూది సేఫ్టీ పిన్నుగా నువ్వు ఎందుకు తయారు చేయకూడదు అని పరిశుద్ధాత్మ దేవుడు లోపల మాట. సేఫ్టీ పిన్ అంటే ఫినిష్. ఈ ఫినిష్ నువ్వు ఎందుకు తయారు చేయకూడదు, స్టార్ట్ చేయి, జ్ఞానాన్ని నీకు ఇస్తానన్నాడంట. ఆయన ప్రార్థన చేసుకుంటూ పాటలు పాడుతూ ఆరాధన చేస్తూ దాన్ని ఎలా తయారు ఎలా తయారు ఎలా తయారు చేయడానికి దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు ఇన్స్ట్రుమెంట్ చూపించండి, ఆ పనిని ఎలా చేయాలో ఆ దాని యొక్క పరిస్థితి ఏంటో సమస్తాన్ని కూడా దైవజనుడికి బోధించేశాడంటాడు. కొట్టండి చప్పట్లు. ఈ ఫినిష్ తయారు చేసే కంపెనీ మేనేజర్ అయిపోయాడు ఆయన. హల్లెలూయా, హల్లెలూయా. గుండె సూదికి లేని విలువ పినిసుకి ఇచ్చాడు దేవుడు. హల్లెలూయా. ఈ దినాన్ని నీవు పాటలు పాడుతూ ఆరాధిస్తుండగా కొత్త కొత్త జ్ఞానం నీకు ఇస్తాడు దేవుడు, నూతనమైన తలంపులు ఇస్తాడు దేవుడు. వ్యాపారం ఎలా చేయాలో, పనులు ఎలా చేయాలో, స్వాస్థ్యాలు ఎలా చేయాలో, వాహనం ఎలా నడపాలి, ఏ ఏ వ్యాపారాలు చేస్తే నీ భవిష్యత్తులో నువ్వు మేలు చూస్తావు. ఏ చెరువు కాడికి వెళ్ళి నువ్వు నిలబడి నీ చెరువులో చేపలు ఉన్నాయి రొయ్యలు నువ్వు అనవసరం ఆరాధిస్తూ ఉండగా పరిశుద్ధాత్మ దేవుడు అంటారు, ఒరే దీంట్లో బోలంత చేప ఉంది, లేదా దీంట్లో చేప లేదు, దీంట్లో రొయ్య ఉంది, దీంట్లో రొయ్య లేదు, ఇది స్వాస్థ్యం చేయి, లేదా ఈ షాప్ రన్ చేయి, దాని ద్వారా నిన్ను ఆశీర్వదిస్తానని చెప్తాడు. హల్లెలూయా. అలా కాబట్టి గొర్రెల దొడ్డులో ఉన్న దావీదుని రాజసింహాసనం ఎక్కించేశాడు దేవుడు. దావీదు ఆరాధన చేస్తుంటే ఎలుగుబంటి వచ్చిందంట, దావీదు ఆరాధన చేస్తే సింహం వచ్చేసిందంట. దావీదు ఆరాధన చేస్తుంటే ఎలుగుబంటి సింహం వస్తే, ఒరే నువ్వు ఇలా మౌనంగా కూర్చోవటానికి వీల్లేదురా, రేపటన్న రోజున శత్రువును జయించాలి, యుద్ధ వీరుడిగా మార్చబడాలి. కాబట్టి మొదట నీ యుద్ధం ఎవరితో ప్రారంభించాలి?
ఎలుగుబంటు సింహాలతో ప్రారంభిస్తే రేపు మనుషులు సైతం హతమార్చే శక్తిమంతుడు అవుతావని. హల్లెలూయా, హల్లెలూయా. గొర్రెల దగ్గర ఉండగానే రాజు యొక్క ఆ అనుభవాలేంటో, రాజు యొక్క స్థితిగతులేంటో దావీదుకి నేర్పించేశాడు పరిశుద్ధాత్మ దేవుడు. హల్లెలూయా. ఈ దినము మనము కూడా ఆరాధిస్తుంటే, పాటలు పాడుతుండగా, నువ్వు శక్తికి మించి సమయము చూడకుండా పాడుతూ ఆరాధిస్తుండగా నీ జీవితంలో దావీదు జీవితంలో చేసినట్లుగానే చేయబోతున్నాడు ఆయన. హల్లెలూయా. ఎవరంగా మార్చబడాలి మనము? సమయములో పశువుల కాపరిగా, గొర్రెల కాపరిగా ఉన్న దావీదుకి యుద్ధం చేయడం తెలుసండి. సౌలేమో దాక్కున్నాడండి, దావీదు ఎత్తగలిగిన శత్రు దగ్గర నువ్వెంతరా అంటున్నాడు. అంత ధైర్యం. ఆ శత్రువు చూస్తేనే గడగడ వణకవలసిన బాలుడు నువ్వెంత అన్నారంటే పరిశుద్ధాత్మ దేవునితో ఎంతగా నింపబడి ఉంటాడు. పరిశుద్ధాత్మ కావాలని ఆశ ఉన్న వాళ్ళందరూ కూడా రోజుకు ఒక గంట ఆరాధన చేస్తూ ఉండండి. ప్రార్థన మానేయండి, ప్రార్థన తర్వాత చేసుకోండి. ఏం చేసుకోవాలి? ఆరాధన చేస్తుండగా నీ నాలుకని మారుస్తాడు, టంగ్స్ వస్తాయి, భాషలు వస్తాయి, ప్రవచనం వస్తుంది, వివేచన వరాన్ని దేవుడు ఇస్తాడు. దావీదుతో నిత్య నిబంధన చేయటానికి గల కారణం ఏంటండి? గొప్ప ఆరాధన అంటే సమయం మనకు తెలియపోతుంది. ఆరాధన అంటే స్టాప్ అండ్ నాన్ స్టాప్ లేని ఆరాధన ఎవరైతే చేస్తారో వారికి కృప వస్తుంది. హల్లెలూయా. రెండోది దావీదులో ఉన్న గుణం ఏంటో చెప్పమంటారా? ప్రార్థనా పరుడు. ఏ పరుడు అండి చెప్పాలి? ఏ పరుడు? నిబంధన ఊరికనే చేసేస్తారనుకుంటున్నారా? వెల చెల్లించాలి. ఏం చెల్లించాలి చెప్పాలి? భార్య ఒక ఆడ ఒక ఆడపిల్ల మగ అతనికి మగబిడ్డకి భార్య అవ్వాలంటే ఏం చేస్తున్నాం మనము? వెల. ఇప్పుడు ఆ ఆడమ్మాయి మగబిడ్డ అంత నమ్మి వెలవటానికి గల కారణం జీవిత కాలము పోషిస్తారని, అంతే కదండి. జీవితకాలం నువ్వంటూ నీ జీవితాన్ని వెలర్పిస్తున్నావు. తను లక్ష రెండు లక్షలు తీసుకొస్తుంది, లేదా ఒక ఐదు లక్షలు పది లక్షలు తీసుకు, కానీ జీవిత కాలం అంతయు నా జీవితం అంతా నీకు నీ పిల్లలకి దారపోస్తానని నీ జీవితాన్ని వాళ్ళకి దారపోస్తుంది. వెల లేకుండా ఏ ఆశీర్వాదము రాదు. దేవుడు అంటూ నేను నీతో నిత్య నిబంధన చెయ్యాలంటే మొదట ఆరాధికులంగా ఉండాలి. రెండోది ప్రార్థనా. ఎవరమండి? దావీదు కష్టమైన, బాధైన, ఇరుకైన, ఇబ్బందులైన, శ్రమైన, దుఃఖమైన ఏం చేసేవారంట ఆయన? మన కష్టం వస్తే ప్రార్థన, సంతోషం అంటే పది నిమిషాలు టిప్ టాప్ ప్రార్థన. అదేం ప్రార్థన అండి చెప్పాలే? కష్టం అన్నప్పుడు ఎన్ని గంటలు ప్రార్థన చేస్తున్నామో, ఎంత ఏడు శాతమో. ఆయన వాళ్ళ భర్త గారు వచ్చి భర్త గారు వచ్చి లేగే వరలక్ష్మ లేగే బ్యూలమ్మ అన్నా సరే ఏం చేస్తాం మనకి? అలా స్వరాలు కష్టాలు తీరిపోయిన తర్వాత మోకరింప మళ్ళీ లగ్గొట్టరు. బాబు అప్పుడే లేచేది కదా, ఇప్పుడేం లేస్తుంది అని చెప్పి, కార్యం జరిగిన తర్వాత ఏం లేస్తుంది అని చెప్పేసి వాళ్ళు లగ్గొట్టరు. కానీ మనం ఏం చేస్తాం? పది నిమిషాల్లో ప్రార్థన ముగించేసుకుని ఎవరో మీ ఆయన మీ పిల్లల్లో లేక మీ భార్య మీ పిల్లల్లో కేకేశారని తప్పని లేచిపోతాం. ఇది కాదండి ప్రార్థన. దేవుని ప్రత్యక్షత చూసేంత వరకు ప్రార్థన చేయాలి. ఏం చూసేంత వరకు? ఆరాధన చేస్తే పరిశుద్ధాత్మ దేవుడు మన మధ్యకు వస్తాడు, మనలోనికి వచ్చి మనం ఏం చేయాలో మాట్లాడతారు. ప్రార్థన చేస్తే దేవుని ప్రత్యక్షత మనం చూసేంత వరకు ప్రార్థన చేయాలి. మూడవది, ఆయన గొప్ప విశ్వాసం కలిగిన వ్యక్తి. ఏ వ్యక్తి చెప్పాలి? ఏ వ్యక్తి? ఏ వ్యక్తి చెప్పాలండి? అబుషాలోమే తరిమి వేస్తుంటే మనమైతే ఎదురు తిరిగి ఒక వేతనం రెండు ఏమో, వాళ్ళు రెండు వేసాక మనం ఒకటన్నా ఏమో వాళ్ళకి ఇల్లు. కానీ బలాఢ్యుడైన యుద్ధ ప్రవీణుడైన దావీదు కన్న కొడుకు శత్రువు అయితే దేవుని మీద విశ్వాసముతో ఇంతగా నన్ను హెచ్చించింది, ఇకనూ హెచ్చిస్తాడని ఆయన ఉన్న స్థలానికి పారిపోయాడంట. దావీదు ముందు ఏ దేశం నిలబడలేదంటండి. ఏ దేశం నిలబడలేకపోవడానికి గల కారణం ఏంటి అంటే గొప్ప విశ్వాసం కలిగిన వ్యక్తి. ఆ గొప్ప విశ్వాసం ఒక వ్యక్తిలోనికి ఎలా వస్తుందంటే ఆరాధన ప్రార్థన ద్వారే వస్తుంది. మూడో నాలుగోది వాక్యమునకు ప్రియమైన వ్యక్తి అంట. ఏంటమ్మా? వాక్యం అంటే చచ్చంత ఇష్టం అంట. మనకి మనుషులంటే చచ్చంత ఇష్టంగా ఉంటది, వాక్యం అంటే ఆ పక్క కోటి పక్క కోటి చదివేసి ఎలా పెడతాం? దీన్ని ఎవరైతే ప్రేమిస్తారో, దీనిని ఎవరైతే హృదయంలో హత్తుకుంటారో, దీన్ని ఎవరైతే ఇష్టపడి చదువుతారో, ఇది ఇప్పుడు మీరు మోస్తున్నారు కానీ రేపటి దినం ఇదే మిమ్మల్ని మోస్తారు. దీన్ని ఎవరైతే ప్రియముగా ఎంచుకుని ఏ ఏ పరిస్థితులైనా సరే ఈ పరిశుద్ధ గ్రంథము ప్రియముగా ఎంచుకుని ఎవరైతే ధ్యానిస్తారో వారే ఈ దేశంలో గొప్పవారు, వారే ఈ దేశంలోకి గొప్పవారిగా మార్చబడతారు, వారే ఈ దేశానికి పేరు ప్రఖ్యాతులు కలిగిన బిడ్డలుగా మార్చబడతారు. నీవు నేను కూడా దీనిని ప్రేమిస్తే నీ కుటుంబంలో, నీ బంధువులు, నీ గ్రామంలో కూడా నువ్వు గొప్పవాడిగా గొప్పదానిగా మార్చబడబోతున్నావు. హల్లెలూయా. దీనిని ప్రేమించి చదివిన వ్యక్తి థామస్ Alva Edison దీన్ని ప్రేమించాడు, దీన్ని చదివాడు, ఇది ఆయనను వెలిగించింది. ఆయన ఆ వ్యక్తి ఈ లోకానంతటిని వెలిగించే లైటులని కనిపెట్టి గొప్ప శాస్త్రవేత్త అయ్యాడు. ఆయన ఎటువంటి వాడు? చిన్నప్పటి నుంచి తెలివైనడు అనుకుంటున్నారా? మొద్దోడండి. చివరికి తన చదువు ఎంత చెప్పినా అర్థం కావటం లేదండి. ఆ టీచర్లు లెటర్ రాసి, నీ కొడుకుకి మేము చదువు చెప్పలేకపోతున్నాం, ఇంకా రేపటి నుంచి స్కూల్కి ఆ బిడ్డని పంపించకండి అని. మళ్ళీ ఎవరితో పంపించారు? థామస్ అల్వా ఎడిసన్ తోటే ఆ లెటర్ను పంపించారు. కనీసం టీచర్ ఏం చెప్పిందో చదువుకున్నా సరే అతనికి అర్థం కానంత మొద్దోడు. అటువంటి మొద్దోడినంట తల్లి ఒడిలోకి తీసుకుందంట. ప్రపంచము నీ తెలివికి, మనమైతే మన పిల్లలేంట, నువ్వు చ-, చదవరురా, నువ్వు మొద్దోడురా, నువ్వు ఇటంటోడురా, నువ్వు అటంటోడురా, నువ్వు చేతకానోడురా, నీది బతికింతేరా, నీ నీలాగని చెప్పేసి మనం తిడతాం. కానీ ఆ తల్లి అంటండి ఒళ్ళో కూర్చోబెట్టుకుని నీ నీకున్న జ్ఞానానికి ఈ లోకపు టీచర్లు చదువు చెప్పలేకపోతున్నారు, కానీ నాన్న నా ఓడే నీకు బడిగా చేస్తాను. ఈ లోకం నిన్ను మొత్తోడు అంటుంది, కానీ గొప్ప జ్ఞానవంతుడిగా చేసేది నేను ఆరాధించే దేవుడని ఆ తల్లి ఒడిలో కూర్చోబెట్టుకుని అతనికి ఈ లోకం మాటలేమి నేర్పించలేదంటండి. ఈ పరిశుద్ధ గ్రంథం చదవటం నేర్పించిందంట. ఈ పరిశుద్ధ గ్రంథము చదవటం నేర్పించింది ఆ తల్లి. ఆ తల్లి చనిపోయింది, కానీ ఈ బైబిల్ అతను ఏం చేసింది? వెలిగించింది. ఆ వెలిగించిన ఆయన లోకానికి సూప్ లైట్లు ఎవరు కనిపెట్టారు అనుకుంటున్నారు? ఈ లైట్లన్నీ ఎవరు కనిపెట్టారు అనుకుంటున్నారు? ఆ మొద్దోడే కనిపెట్టాడండి. హల్లెలూయా. ఈ దినాన్ని దీన్ని ప్రేమించి చదివే వాళ్ళు ప్రతి ఒక్కరి జీవితాన్ని కూడా ఆ రీతిగానే ఆశీర్వదించునుగాక. మొదటగా ఆరాధికులంగా మార్చబడాలి, రెండవది ప్రార్థనా పరులంగా, మూడోది విశ్వాసం, నాలుగోది వాక్యం. ఈ అనుభవాలు ఎవరిలో అయితే ఉంటాయో వారందరికీ ఏ ఏ వాగ్దానాలు దేవుడు నిబంధన చేశారు, ఆ వాగ్దాన నిబంధనలు ఈ నెలలో రాబోతున్న నూతన సంవత్సరం కూడా నా దేవుడు నెరవేర్చునుగాక. హల్లెలూయా. మన వాగ్దానం ఏంటండి? నీతో నేను చేసిన నిబంధనను చెప్పండి. వాళ్ళ అంశం ఏంటి? నా పెదవుల నుండి వచ్చిన మాటను మార్చు. నువ్వైనా మార్చొచ్చేమో కానీ నేను మార్చను. రెండోది, ఆయన మార్చకుండా రద్దుపరచకుండా ఉండాలంటే మనలో ఉండాల్సిన గుణాలేంటి? ఆరాధికులంగా మా చెప్పండి, ఏం చేయబడాలి? ఆరాధికులంగా మార్చబడాలి. రెండోది, మూడోది, నాలుగోది, ఈ అనుభవాలు మనలో ఉంటే ఆయన ఇచ్చిన ప్రతి వాగ్దానం మన జీవితంలో నెరవేర్చబడును గాక. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు దయచేయును గాక. ఆమేన్.